సర్వసమర్థుడు అయినటువంటి భరత, తే భద్రమస్తు, నీకు శుభము కలుగుగాక. భద్రమస్తు, నువ్వు ధైర్యంగా ఉండవయ్యా. శోకేన అలం, ఇంకా నువ్వు ఇప్పటి వరకు ఇంకా శోకిస్తూనే ఉన్నావు. ఎందుకంటే నీలాంటి ధీరుడైనటువంటి వాడు, అందరికీ ఆధారంగా ఉండవలసినటువంటి వాడు ఇలా శోకించడం అనేది తగదు. కావున శోకేన అలం, ఇంకా దుఃఖించద్దయ్యా, ఇక దుఃఖాన్ని ఆపుకో. నరపతే ప్రాప్తకాలం ఉత్తమం సంయానం కురు. నరపతే మహారాజు, దశరథ మహారాజుకి ప్రాప్తకాలం సమయానుగుణంగా ఆయన గతించాడు. కావున కాలానుగుణంగా ఆయనకు ఉత్తమం సంయానం కురు, శ్రేష్టమైనటువంటి అంటే ఇక గతించిన తర్వాత చేయవలసినటువంటి ఉత్తర క్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉత్తమం సంయానం, చక్కగా దశరథుణ్ణి ఆ స్వర్గానికి పంపించేటటువంటి క్రియాకలాపములు ఏవైతే ఉన్నాయో ఆ క్రియలన్నీ కూడా నీవు చక్కగా నిర్వర్తించవయ్యా. తద్వారా ఆయనను తరింపజేసినటువంటి వాడివి అవుతావు అని అన్నాడు. అంతేగాని ఈ గతించిన వాళ్ళు తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే వారికి ఉత్తమగతులు, వారికి స్వర్గప్రాప్తి ఎలా కలుగుతుంది? కావున ఆ గతించిన తర్వాత కొంత విలపించినప్పటికీ కూడా ఆ తర్వాత చేయవలసినటువంటి ఉత్తర క్రియలను చక్కగా చేయటం ద్వారా వారికి ఉత్తమగతులు కలుగుతాయి. కావున నీవు ఆచరించవలసిన వాటిని చెయ్యవయ్యా అని అంటూ వశిష్ఠుల వారు చెబుతుంటే, వశిష్ఠస్య వచశ్రుత్వా భరతో ధారణాంగతః ప్రేతకార్యాణి సర్వాణి కారయామాస ధర్మవితు. ధర్మవితు, ధర్మం తెలిసినటువంటి వాడు భరతుడు. అందుకనే వశిష్ఠస్య వచశ్రుత్వ, వశిష్ఠ మహర్షి గురువు, తమ కులగురువు అయినటువంటి వాడు ఎప్పుడు ఏ కార్యము ఆచరించాలో సమయానికి ప్రబోధించేటటువంటి వాడైన ఆ వశిష్ఠ మహర్షి యొక్క మాటను విని ధర్మవితు, ధర్మం తెలిసినటువంటి వాడు, ఎంత కష్టంలో ఉన్నా ఎంత శోకంలో ఉన్నా ధర్మాన్ని విడిచిపెట్టనటువంటి వాడైన ధర్మవేత్త అయిన భరతుడు ధారణాంగత కొంత ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. అంటే మనసులో బాధ ఉన్నప్పటికీ కూడా తన కర్తవ్యం మీద దృష్టి పెట్టి ఆ బాధను అణుచుకుని ఇంకా తాను చేయవలసినటువంటి వాటి కోసం సర్వాణి ప్రేతకార్యాన్ని కారయ.